ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome to my channel Vara vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మా వీడియోస్ చూస్తున్నారా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి బిట్టర్ గార్డ్స్ కాకరకాయలు. కాకరకాయలు తింటారా ఫ్రెండ్స్ మీరు? మా ఇంట్లో అయితే ఎవ్వరూ తినరు అసలు. ఏ విధంగా ట్రై చేసినా, కర్రీ చేసినా తినరు, ఫ్రై చేసినా తినరు. కానీ హెల్త్కి మంచిది కాబట్టి అట్లీస్ట్ 2 మంత్స్కి ఒకసారైనా తినాలి కదా. దాని గురించి అయితే నా స్టైల్లో నాకు వచ్చినట్టు పికిల్ చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలకు కూడా కొంచెం ఇప్పుడు ఇది అలవాటు చేద్దామని. మా శ్రావణి అయితే అస్సలు పేరు చెప్తేనే చాలా దూరం వెళ్ళిపోతుంది కాబట్టి ఈ పికిల్ చేసి పెడదామని అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఇలా చేయడం తెలుసో ప్లీజ్ ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలానే చాలామంది ఏం చేస్తారంటే ఇవి పై పైన ఇలా ఇలా చేసేస్తారు కదా, చాప్ చేసేస్తారు. అలా చేస్తే ఇంకా వీటి యూజ్ ఏముంటుంది తిన్నా కానీ అని చెప్పి మేము డైరెక్ట్గా ఇలానే ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాను. ఒకసారి చూడాలి వచ్చిన తర్వాత టేస్ట్ అయితే బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. మనం పులుపు స్వీటు అన్నీ వేస్తాం ఇందులో, దాని గురించి అంత చేదుగా అయితే ఉండదు. తింటారని అనుకుంటున్నాను అందరూ కూడా ఈ విధంగా ట్రై చేస్తుంటే. చూడాలి ఎలా వస్తుందో ఫైనల్గా. ఓకే, మీరు చూస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకున్న ఈ పీసెస్ అన్నీ కూడా ఫ్రై చేసుకుందాం. లైట్గా చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కాకుండా లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. మరీ డీప్ ఫ్రై కాకూడదు, లైట్గా ఫ్రై చేసుకుని తీసేసుకోవడమే ఒక బౌల్లోకి. ఇలా మిగిలిన ముక్కలను కూడా ఫ్రై చేసేసుకోవాలి. సేమ్ అలానే అన్నీ ఒకసారి కాకుండా ఇలా 2 టైమ్స్గా చేసుకుంటే అన్నీ ఈక్వల్గా ఫ్రై అవుతాయి. చూసారు కదా ఏ విధంగా ఫ్రై చేశానో.
ఇలా ఫ్రై అవుతూ ఉంటాయి. ఈలోపు ఒక ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆవాలు, 2 స్పూన్స్ ఆవాలు, 2 స్పూన్స్ జీలకర్ర, మెంతులు ఇవన్నీ డీప్ ఫ్రై చేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మెంతులు కొన్ని తీసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది మిక్సీ పట్టుకోవడానికి. మంచి స్మెల్ వస్తుంది. ఓకే, ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. మిక్సీ పట్టేసుకుందాం. ఈ కాకరకాయ ముక్కల్లోకి స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకుని కలుపుకోవాలి. మన స్పైసీకి తగ్గట్టుగా కారం ఎక్కువ కావాలితే ఎక్కువ, తక్కువ తింటామనుకుంటే తక్కువగా, పిల్లలకైతే కొంచెం తక్కువగా వేస్తేనే బెటర్. ఇలా మిక్స్ చేసుకోవాలి బాగా. మనం ఫ్రై చేసుకున్న ఆయిల్లో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, అలానే దంచుకున్న కొంచెం దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం, ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలానే మనం మిక్సీ చేసుకున్నాం, మిక్సీ పట్టుకుని పౌడర్ని అంతా కూడా ఆయిల్లో వేసేసుకోవాలి. అలానే వేడి నీళ్ళలో నానబెట్టిన చింతపండు పేస్ట్ పులుపు కోసం, అలానే టేస్ట్ కోసం ఈ చింతపండుని వేడి నీళ్ళలో ముందుగా నానబెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి. అలానే మరింత టేస్ట్ కోసం బెల్లం కూడా 2 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. మంచి ఫ్లేవర్ వస్తుంది.
ఫైనల్గా టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా కొంతసేపు చల్లారనివ్వాలి ఫ్రెండ్స్. ఫైనల్గా ఈ మిశ్రమాన్ని అంతటిని కారం కలిపిన కాకరకాయ ముక్కల్లోకి వేసేసుకోవాలి. నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే పల్లీల నూనె వేసాను. కలర్ఫుల్గా మంచి స్మెల్ వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా అయినా కొంచెం కాకరకాయ ఇష్టపడిన వాళ్ళు కూడా ట్రై చేస్తారు కదా అప్పుడప్పుడు. పిల్లలు కూడా తింటూ ఉంటారు. బిజీ బిజీ షెడ్యూల్లో ఎప్పుడైనా ఫ్రీ టైంలో ఇలా ట్రై చేసుకొని సేవ్ చేసుకుంటే మనకు 1 మంత్ 2 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది ఈ పికిలు. బెల్లం కూడా వేయడం మర్చిపోవద్దు. కంపల్సరీ బెల్లం టేస్ట్తోనే కదా మనకు చేదు పోతుంది. అలానే ఎక్కువ స్వీట్ కూడా వేసుకోవద్దు, కొంచెం వేసుకొని టేస్ట్కి తగ్గట్టుగా చూసుకోండి. గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. కర్రీ చేసుకోలేని టైంలో దీంతో లాగించేయచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ కామెంట్ చేయండి. నాకు వచ్చిన విధంలో ట్రై చేశాను. Please subscribe my channel. కలర్ఫుల్గా గుమగుమలాడే కాకరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది 3 డేస్ ఊరిన తర్వాత చాలా బాగుంటుంది. 3 డేస్ తర్వాత టేస్ట్ చేస్తే. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.